హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు మంచి పచ్చడి రెసిపీ అండి. ఏం పచ్చడి అంటారా? కంది పచ్చడి. రోట్లో నూరనండి, మిక్సీలోనే రోట్లో నూరినంత టేస్ట్గా చేసి చూపిస్తాను, సరేనా? మరి మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. మన వీడియోలు చూసేటప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అని వస్తుంది, మీరు గమనించండి. ఆ హైప్ అని వచ్చిన దగ్గర మీరు కనుక టచ్ చేస్తే పాయింట్స్ ఇస్తుంది యూట్యూబ్ అనేది. అంటే మన వీడియోకి పాయింట్స్ అనమాట. మీరు ఆ పాయింట్స్ కనుక మాకు ఇస్తే నన్ను ఇంకా ఇంకా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. చేయడానికి ఇది చిన్న పనేనండి, కానీ నన్ను ఎంతగానో ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు మీరు. అందుకని మరీ మరీ చెప్తున్నాను, మర్చిపోకుండా తప్పకుండా ఆ హైప్ అనే ఆప్షన్ని టచ్ చేసి మన వీడియోకు పాయింట్స్ ఇచ్చేయండి, సరేనా? మరి మనం పచ్చడి చేసుకుందామా? వెళ్ళి పదండి. ఇదిగో చూడండి, పొయ్యి మీద ముందుగానే నేను నీళ్లు పెట్టాను. ఆ నీళ్లు ఇప్పుడు వేడి చేయాలన్నమాట. మనకు వేడి నీళ్ళు కావాలి ఈ పచ్చడికి, ఫస్ట్ పాయింట్ అది, సరేనా? అలాగే ఇదిగోండి కంది పచ్చడి కదా, కందిపప్పు నేను ఒక గంట గంటన్నర క్రితమే శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి. కొంతమంది అయితే ఈ కంది పచ్చడి కందిపప్పు ఆపన్న డబ్బాలో నుంచి తీసుకుని పొయ్యి మీద వేయించేసి చేస్తారు. కానీ అలా చేసే కంటే కూడా ఇలా కడిగి ఎంత ఒక గంట ముందు చాలు వేయించి కనుక చేశారంటే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. మరి మనం ఇలాగే చేద్దాం. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, మీకు కూడా అదే చూపిస్తాను. వచ్చేయండి. ఇప్పుడు ఈ కందిపప్పును మనం వేయించుకుందాం. ఇదిగోండి, ఇలా ఉంటే చాలు కందిపప్పు. అంటే కడిగి వడబొట్లో వేసాను అనమాట. నీళ్ళన్నీ వడిచిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో పోసుంచాను, సరేనా? ఇప్పుడు మనం వేయించుకుందాం. ఇదిగోండి, ఇవిగోండి నీళ్లు కాగాయి కదా, ఇంకా ఆపేద్దాం. ఈ కందిపప్పుని ఇలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించండి అమ్మా, మాడనివ్వకండి. సరే, ఈ కందిపప్పు వేగుతూ ఉంటాయి. ఈలోగా మనం ఇంకో పని చేద్దాం. ఇవిగోండి, మనం కాగబెట్టుకున్న వేడి నీళ్ళల్లో ముందుగానే కడిగి పెట్టుకున్న చింతపండు, కొంచెం చింతపండు చాలు, వేడి నీళ్ళల్లో నానబెట్టండి. అది ఈ గిన్నె ఇప్పుడు పక్కన పెట్టేసేద్దాం.
ఇవిగోండి ఇలా వేగుతున్నాయి కదా, ఇలా కొంచెం వేగనిచ్చి ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. స్పూన్ అంటే పెద్ద స్పూన్ ఏం కాదమ్మా, నేను చిన్న స్పూన్ తోటే వేశాను. ఇవిగోండి కొంచెం కలర్ మారిన తర్వాత ఇక గ్యాస్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాం. మంచి సువాసన వస్తుంది. ఈ టైంలోనే మనం ప్లేట్లోకి మార్చేద్దాం. ఇదిగోండి కందిపప్పు పక్కకు తీసేసుకున్న తర్వాత ఇంకో చిన్న స్పూన్తో ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకుందాం. నాకైతే ఈ ఎండుమిరపకాయలు పెద్దగా ఘాట్లు లేవమ్మా, అందుకని దాదాపు ఒక ఇరవై కాయలు తీసుకున్నాను. మీరు చూసుకొని తీసుకోండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా ఇన్నే తీసుకోండి అని చెప్పలేమమ్మా. కొన్ని మిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటాయి, కారం బాగుంటుందన్నమాట. కొన్నేమో ఘాటు తక్కువగా ఉంటాయి. అందువల్ల మనం ఏంటి చూసి తీసుకోవాలి. అది కాక మనం తినే కారాన్ని బట్టి కూడా తీసుకోవాలి కదా మిరపకాయలు. అందుకు నాకైతే ఈ కాయలు సరిపోతాయి. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, నేను ఈ మొత్తం వేయడం లేదు, కొంచెం పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగో చూడండి జీలకర్ర, అది ఇంకా కొంచెం వేస్తాను, చాలు. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం అక్కర్లేదు, ఒక్క నిమిషం అట్లా వేయించుదాము. ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఇదిగోండి కొంచెం నువ్వులు ఓ చిన్న స్పూన్ ఉంటాయి. గ్యాస్ మాత్రం ఖచ్చితంగా ఆపేయండి అమ్మా, ఈ వేడి చాలు ఈ నువ్వులకి. ఈ నువ్వులు ఎప్పుడైతే పడతాయో పచ్చడి మరింత టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులోనే కొంచెం కరివేపాకు వేద్దాం. ఈ నువ్వులు కరివేపాకు గ్యాస్ ఆపిన తర్వాతే వేయండి. ఇవిగోండి మనం కందిపప్పు చల్లారడానికి పక్కన పెట్టుకున్నాం కదా, అలాగే ఈ ఎండుమిరపకాయలను కూడా కాసేపు చల్లారనిద్దాం. ఈ నువ్వులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం, సరేనా?
ఇవి గనక చల్లారకుండా హడావిడిగా మనం వేడి మీద గనక మిక్సీ జార్లో వేసేసి మిక్సీ తిప్పామనుకోండి, మిక్సీ రిపేర్ రావచ్చు, అసలు ఏదైనా ప్రమాదం కూడా జరగవచ్చు ఏమో, కరెంటు వల్ల ఏదైనా ఇబ్బంది రావచ్చు కదా ఆ వేడికి. అందుకని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాతే మిక్సీ వేయండి ఎప్పుడైనా, సరేనా? మనం వంట చేసే ఆడవాళ్ళం కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలే పాటించాలి కదా. మనము అన్నీ ఇట్లా చల్లారి పెట్టుకున్నాం కదా వేయించి, వాటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. శుభ్రంగా చల్లారిపోయాయి, ఇవిగోండి. బాగా చల్లారిన తర్వాతే నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను చూడండి. మీకు అన్ని జాగ్రత్తలు చెప్పి నేను జాగ్రత్త పడకపోతే ఎలా? ఇవిగోండి ఇవి కూడా. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. మనము వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఈ వాటర్తో సహా వేసేద్దాం. ఎలాగో వాటర్ అవసరం అవుతుంది మనకి. ఇదిగోండి నాలుగు చిన్నులపాయ రెబ్బలు, నాలుగంటే నాలుగు కాదులేండి, ఐదు ఆరు చిన్నులపాయ రెబ్బలు తీసుకోండి. మేము కొంచెం చిన్నులపాయలు ఎక్కువే తింటాం కాబట్టి నేను ఏడో ఎనిమిదో తీసుకున్నట్టున్నాను, అది మీ ఇష్టం, నాలుగు ఐదు అనేది. అలాగే సరిపోయినంత ఉప్పు, ఒకేసారి ఎక్కువ వేసుకోకండి, చూసుకొని ఎంత పడుతుందనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. నేను ఎప్పుడూ ఇదే మాట చెప్తాను, అంతగా చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ మిక్సీ తిప్పుదాం. ఇప్పుడు ఈ పౌడర్ ఇలా నలిగిన తర్వాత మనం వేడి నీళ్ళు ఇందాక కాచి పెట్టుకున్నాం కదా పక్కన, అవి గోరువెచ్చగా అయిపోయాయి. మరీ వేడిగా ఉన్నప్పుడు పోయకూడదు కదా. ఇలాగా ఒకేసారి ఎక్కువ పోయకుండా చూసుకొని పోసుకోండి అమ్మ వాటర్ అనేది. ఎందుకంటే ఈ పచ్చడి కొంతమంది మరీ గట్టిగా తింటారు, మాకేమో కొంచెం పలచగా ఉండాలి, మరీ నీళ్ళు నీళ్ళుగా కాకపోయినా కొంచెం పలచగా ఉండాలి. అందుకని చూసి వాడుకోండి. వాటర్ ఇంకా పడుతుంది.
ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందో పచ్చడి. ఇదిగోండి, ఇలా ఉంటే చాలు. మరీ గట్టిగా ఉన్నా బాగుండదు, అలాగని మరీ పలచగా ఉన్నా కూడా అంత టేస్ట్ అనిపించదు. మీడియంగా ఉండాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. చాలండి, నాకైతే ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చింతపండుతో సహా. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాం, సరేనా? ఇప్పుడు మనం తాలింపు కోసం ఆయిల్ తీసుకుందాము. ఈ పచ్చడికి ఏంటంటే ఎంత ఆయిల్ వేసినా కూడా మొత్తం లాగేస్తుందండి. నేనైతే రెండున్నర స్పూన్లు వేసాను. మీరు కావాలంటే ఇంకో హాఫ్ స్పూన్ అయినా వేసుకోండి. అసలు మనం ఎంత వేసినా వేసినట్టే తెలియదు, మొత్తం లాగేస్తుంది. కొబ్బరి పచ్చడి ఒకటి, కంది పచ్చడి ఒకటి, ఎంత వేసినా ఆయిల్ కనపడదు. ఇదిగోండి తాలింపు గింజలు వేద్దాం. రెండు ఎండు మిరపకాయలు, ఇందాక జీలకర్ర కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ జీలకర్ర కొంచెం వేద్దాం. ఇదిగోండి కొంచెం కరివేపాకు, నేను ముందే కడిగి పెట్టానులేండి. అలాగే కొంచెం పసుపు, ఫైనల్గా కొంచెం ఇంగువ. ఈ పచ్చడికి ఏంటంటే కొంతమంది తాలింపు పెట్టుకోరు, కానీ తాలింపు పెడితే చాలా బాగుంటుందండి. అందుకే నేను తప్పనిసరిగా తాలింపు పెడతాను. ఇప్పుడు ఈ పోపును తీసుకెళ్ళి పచ్చట్లో కలిపేద్దాం. ఇదిగోండి మనం ఇలా తాలింపు అంతా పచ్చట్లో వేసిన తర్వాత ఇలా కలుపుకుందాం. ఇప్పుడు మీకు ఇక్కడ ఆయిల్ కనిపిస్తుంది కదా, అసలు కలిపిన తర్వాత ఆయిల్ అంతా పీల్చేస్తుందండి. అసలు ఆయిల్ వేసారా లేదా అనిపిస్తుంది. ఇదిగోండి కంది పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టేస్టే కాదు, ఒంటికి కూడా మంచిదే. హెల్త్ పరంగా చూసుకున్నా కూడా కందిపప్పు మంచిదే కదా, మాంసకృతులు ఉంటాయి కందిపప్పులోను. అందువల్ల ఏ విధంగా చూసినా కంది పచ్చడి వారానికి ఒకసారైనా చేసుకోండి.
అయితే అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది ఈ పచ్చడి. ముఖ్యంగా దోశల్లోకి చాలా బాగుంటుందండి, ఇడ్లీలో కంటే కూడా దోశల్లోకి బాగుంటుంది. మీరు ఒక్కసారి దోశలు వేసుకున్న రోజు ఈ కంది పచ్చడి చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. మరి చేసుకొని తిని చూసి నా కామెంట్స్లో చెప్తారు కదా ఎలా వచ్చిందో. సరేనండి, మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే పనిలో పనిగా లైక్ చేసి షేర్ చేసి, అలాగే కొత్త వాళ్ళు కనుకైతే సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అనే ఆప్షన్ని టచ్ చేయటం మర్చిపోకండి. నాకు మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు పాయింట్స్ ఇస్తే. సరేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్ అండి.